హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ తేజస్విని మాట్లాడుతున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో సపోటా జ్యూస్ ఎలా తయారు చేయాలో నేనైతే చూపించబోతున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ముందుగా కాయలన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకొని కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని ఒక జార్లేకైతే వేసుకుంటున్నాను. మనం బయట తెచ్చుకునే దానికంటే మనమే తయారు చేసుకొని తాగితే చాలా బాగుంటుంది అనమాట. 5 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఇవన్నీ కూడా జార్లేకి వేసుకున్నాను. ఎక్కువ కాయల్లో షుగర్ ఉంటుంది కాబట్టి నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చు. కాచి చల్లార్చిన పాలు అయితే పోసుకున్నానండి. పచ్చివి కూడా పోసుకోవచ్చు, బాగుంటుంది జ్యూస్ అయితేను. ఓకేనండి, ఇదంతా కూడా మనం ఇప్పుడైతే జార్లో అయితే వేసుకొని మిక్సీకి అయితే పట్టేసుకున్నాను. సపోటా జ్యూస్లో విటమిన్ ఏ, బి పుష్కలంగా ఉంటుందండి. ఇంకా కళ్ళకు కూడా చాలా మంచిది ఈ సపోటా జ్యూస్ అనేది. ఎముకల దృఢత్వానికి చాలా మంచిదండి. జ్యూస్ అయితే మనకి రెడీ అయిపోయింది. నేనైతే ఒక గ్లాస్ లేకైతే తీసుకుంటున్నాను అనమాట. ఓకేనండి, జ్యూస్ చాలా బాగుంటుంది. ఇది మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ ఒక గ్లాస్ తీసుకున్నట్లయితే చాలా మంచిదండి. చర్మ సౌందర్యానికి కూడా చాలా మంచిది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.